నర్సాపూర్ నియోజకవర్గం వెల్దుర్తి గ్రామం సన్నబియ్యం కార్యక్రమం భాగంగా బియ్యం లబ్ధిదారుల మల్లేష్ మహేశ్వరి గృహంలో వారి కలిసి భోజనం చేసిన Mettu Sai Kumar, chairman fisheries Narsapur incharge Rajireddy పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు. ముఖ్యమంత్రి revanth reddy పేదవారి ఇంటికి పెద్ద కొడుకు అయ్యాడు సన్నబియ్యం రూపంలో.
కవర్ కావాలంటే వాళ్ళంతా బయటకు పోవాలి.
పోలేదా?
ఒక 2 నిమిషాలు గిడవలం కూర్చొని. అమ్మ
బాగుంది, పప్పు బాగుంది.
మామ జర అందరికి పగ చేస్తే వీడియోలు కనబడతలే, ఏం కనబడతలే.
డాక్టర్ సార్, నువ్వు పెట్టించిన డాక్టర్ సార్
వడ్డించిన ఫోటో తీసుకోవడానికి చూడ.
మహేష్
లైట్ లైట్ ఇటు నుంచి పడతా.
లైట్ దీని జరిగితే మొత్తం తీసుకోవచ్చు. రేపు తీసుకున్నాం, రేపు తీసుకోమన్నమాట. మరి మమ్మల్ని
అన్న ఇక్కడ తీస్తాను నేను. అచ్చా, నేను తీస్తాను.
పప్పు బాగైంది, పప్పు చాలా బాగైంది.
అదే అంటున్నాను, ఈ ఎంబడి పొద్దున నుంచి ఎంబడి పడ్డ మామిడికాయ లేదు.
ఈ కూర ఎక్కడ లేదు విధానం telangana రాష్ట్రమే.
telangana రాష్ట్రమే.
ఇంతకుముందు మనమందరము సంక్రాంతికో అదేవిధంగా దసరాకో అప్పుడు మనము ఉంటుండే ఏది సన్న బియ్యంతో బగారన్నం వండుకొని తింటుండే.
అంతే దేవుడు.